A M news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని కొత్త మసీదు ఏరియాలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రేషన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కొత్త మసీదు ఏరియాలో ఉన్న ఆరో నంబర్ డీలర్ ఇమాంబి చౌక దుకాణం వద్దకు వచ్చిన లబ్ధిదారులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రేషన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో రేషన్ పంపిణీ కోసమని ఏర్పాటు చేసిన వాహనం మరియు డ్రైవర్ అంటూ అత్యవసర ఖర్చులను ప్రజలపై మోపారని, రేషన్ ఎప్పుడు వేస్తారో తెలియని స్థితిలో ప్రజలు ఇబ్బంది పడ్డారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ప్రజలందరూ ఇబ్బందులు పడకుండా నెలలో పదహైదు రోజుల పాటు రేషన్ పంపిణీ చేయాలని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ సంతోషపడుతున్నారని, ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ షాప్ డీలర్లు అందుబాటులో ఉంటారని, అంతేకాకుండా అరవై ఐదు సంవత్సరాలు వయసు దాటిన వారికి, వికలాంగులకు ఇంటి వద్దకే వెళ్లి రేషన్ పంపిణీ చేస్తారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి చేసే మంచిని చూసి ఈరోజు ఐదు సంవత్సరాలు పడిన ఇబ్బందులు, కష్టాలు వైసీపీ ప్రభుత్వంలో నరకం అనుభవించి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి మంచి రోజులు వచ్చినాయి. మనము ప్రజలు ఇంకా జీవితాలు బాగుపడితే ఒక నమ్మకం ఈరోజు ప్రజలకి వచ్చిందంటే దానికి కారణము ఈ ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా చూసి ప్రజలకు ఒక ధైర్యం వచ్చింది. గతంలో మనం చూసినాము రేషన్ ఏ విధంగా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా గొప్ప గొప్ప మాటలు చెప్పి ఏదైతే ఇంటింటికి మేము రేషన్ పంచుతున్నాము అని చెప్పి వెహికల్స్ పెట్టి, డ్రైవర్లు పెట్టి, వాళ్ళకి జీతాలు పెట్టి ఎన్ని చేసినారు. పోనీ అదైనా సక్రమంగా చేసినారు, ఇంటింటికి నిజంగంటే వెళ్ళి ఆ వెహికల్స్ తిరిగి ఇచ్చినారు అంటే ఎక్కడ కూడా లేదు. నాలుగు వీధులు కలిపి ఒక వెహికల్ తిరిగితే ఇష్టం వచ్చిన టైమింగ్లో వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు రేషన్ తీసుకోకపోతే మళ్ళీ షాప్ కాడికి వెళ్ళి తీసుకోవడము, మళ్ళీ వెయిట్ చేయడము.
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైతే అరవై ఐదు ఏళ్ళు దాటాయో వాళ్ళకి, ముసలి వాళ్ళకి, బయటికి రాలేని వాళ్ళు, వికలాంగులు కూడా, వికలాంగులు వికలాంగులకి, అదేవిధంగా అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి రేషను ఇంటికే తీసుకెళ్లి ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళు రోజుకి మరి ప్రతిరోజు ఎనిమిది నుంచి ప- పన్నెండు వరకు ఓపెన్ ఉంటుంది. మళ్ళీ సాయంత్రము నాలుగు నుంచి ఎనిమిది వరకు ఓపెన్ ఉంటుంది. పదహైదు రోజులు ఓపెన్ ఉండే ఈ రేషన్ షాపు ఏ టైంలో వచ్చి మీరు రేషన్ తీసుకోవడానికి అవకాశం కలిగించడం జరుగుతుంది. గతంలో చూసినాం, మనం ఏదైనా పనికని పనికని బయటికి పోయి వచ్చే లోపల ఎప్పుడు ఇస్తాడో, ఎప్పుడు వెళ్ళిపోతాడో, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. కానీ ఈరోజు ఏ టైంకి నుంచి ఓపెన్ ఉంటుందో తెలుసు, ఎక్కడ ఉంటుందో తెలుసు. గతంలో ఈ వెహికల్స్ పెట్టి వాళ్ళకి డ్రైవర్లు పెట్టి ఎంత డబ్బు దారబోస్తున్నారో, ఎంత డబ్బు అనవసరమైన ఖర్చులు పెట్టారనేది గత ప్రభుత్వంలో చూసినాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని ఆదాయాలు పెంచుకొని మనం ఎట్లా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నారు. ఇందాక రేషన్ డీలర్ల అసోసియేషన్ వాళ్ళు వచ్చి కలిసినారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పి రాష్ట్రంలో, ఇక్కడే కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని అసోసియేషన్లు కూడా ఈరోజు ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను కానీ ముఖ్యమంత్రి గారిని శభాష్ అంటున్నారంటే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లనే. నేను రేషన్ డీలర్ వాళ్ళకు కూడా, అసోసియేషన్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఎవరైతే వికలాంగులు, తర్వాత ముసలి వాళ్ళు, బయటికి రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి కరెక్ట్ టైంకి వాళ్ళకి రేషన్ అందజేసే బాధ్యత మీరు తీసుకోండి. ఎక్కడ కూడా ప్రభుత్వానికి కానీ మీకు కానీ మాకు కానీ చెడ్డ పేరు వచ్చేటట్టుగా కూడా చేయకుండా ఉండాలని చెప్పి మీరు కూడా చేయండి. మా తరపు నుంచి మేము, డిపార్ట్మెంట్ తరపు నుంచి డిపార్ట్మెంట్ అందరం కూడా ఒకే మాట మీద ఒకే దాటి మీద ఉండి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, పెన్షన్ కరెక్ట్ టైంకి ఇస్తున్నారు, రేషను కరెక్ట్ టైంకి ఇస్తున్నారు, ఉద్యోగస్తులు జీతాలు కరెక్ట్ టైంకి ఇస్తున్నారు. చెప్పినవన్నీ కూడా ఈ ఆగస్ట్ పదహైదు నుంచి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, గతంలో మాట ఇచ్చిన ప్రకారంగా కూడా. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పారు, అది కూడా తొందరలోనే మొదలవ్వబోతుంది. ఈరోజు సూపర్ సిక్స్ ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు అని మొత్తుకుంటున్న వైసీపీ నాయకులకి మేము ప్రెస్ మీట్లు చెప్పి పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు, మేము చెప్పిన పనులు చేసుకుంటూ పోతున్నాము, మీకు అదే బుద్ధి చెప్తాది. ఈ రోజు కూడా వైసీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారు.
వైసీపీ నాయకులు ఈరోజు సాక్షి పేపర్ చూసిన పెద్ద క్యూ ఒకటి పెట్టినాడు, మళ్ళీ కష్టాలు మొదలైనాయని చెప్పి రాస్తాడు. అంటే మీకు ఇచ్చి మీరు మీ వాళ్ళకి ఇచ్చిన కాంట్రాక్ట్, మీ వాళ్ళకి ఇచ్చుకున్న ఈ వెహికల్స్ ని తీసేసామని వాళ్ళు బాధపడుతున్నారు. మీకు రావాల్సిన కమిషన్ ఆగిపోయిందని మీరు బాధపడుతున్నారు. ఈ రోజు ప్రజలకి ఏది మంచో తెలుసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దానికి తగినట్టుగానే మేము నిర్ణయాలు తీసుకుంటున్నాము, తీసుకోబోతున్నాము. వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకొని మళ్ళీ ఇటువంటి ప్రభుత్వాలు మనకు ఉంటేనే మన జీవితాలు, మన పిల్లల జీవితాలు బాగుంటాయనే ఒక అభిప్రాయంకి వచ్చేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.